అండి, మీ తాపీ మేస్త్రి తనయుడు పల్లెర్ల రమేష్. జీవితంలో ఏదైనా సాధించిన తపన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కళ కాదు, కళ కన్నా మించి ఏదో ఒకటి సాధించాలి. నీ జీవితం నిన్ను నడిపిస్తుంది, నీకో దారి చూపిస్తుంది. ఎందుకంటే జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ పోతుంటాయి, ఎన్నో అవమానాలు, ఎన్నో చిత్కారాలు వస్తూ పోతుంటాయి. జీవితంలో నువ్వు సాధించే వరకు నిరంతరం పోరాటం చేయాలి, ఆరాటం లేకుండా. నీ జీవన గమనంలో సాగిపోవాలి, జీవితంలో ఆగిపోకుండా నిరంతరం పోరాటం చేయాలి, ఆరాటం లేకుండా. నిన్ను చూసి నలుగురు గుర్తించాలి, గౌరవించే విధంగా నువ్వు జీవించాలి. నీ లక్ష్యం ఒకటే, నువ్వు ఏదైతే అనుకున్నావో దానికోసం సాధన చేయి, సాధించు, శోధించు, నిరూపించు. నీ తపన నిన్ను నడిపిస్తుంది, నీకు దారి చూపిస్తుంది. నిన్ను వాళ్ళు వీళ్ళు అన్నారని కాదు, నువ్వు ఏదైతే అనుకున్నావో నీ ప్రయత్నమే నిన్ను నడిపిస్తుంది, నీకంటూ ఒక దారి చూపిస్తుంది, నీకంటూ ఒక గుర్తింపు ఖచ్చితంగా వస్తుంది. ఏదైనా ప్రయత్నం చిన్న నుంచే పెద్ద చేయాలి. అంటే పెద్ద కావాలంటే ఏం చేయాలి? ఇక్కడ నుంచే ఒక పునాది, ఇక్కడ పునాది నుంచే ఒక జీవన విధానం సరళి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. నీ జీవితం ఒకటే లక్ష్యం అనుకోవాలి. నువ్వేదైతే అనుకున్నావో నీ కోసం నువ్వు ఆలోచించు, నీకంటూ ఒక ఖచ్చితంగా ఒక దారి ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ దారి కోసం నువ్వు పరిగెడుతుండు. ఒక గమ్యం ఒక గగనంలా, ఒక తీరం ఒక దూరంలా, ఓ మనసు పలికే మౌన రాగంలా నువ్వు ఆగిపోవాలి, సాగిపోవాలి, ఆగిపోకుండా సాగిపోవాలి. జీవితం ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తుంది. చదువు సంస్కారం నేర్పితే జీవితం గుణపాఠాలు నేర్పిస్తుంది. సమాజంలో జీవిస్తున్నాం అంటే ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలనే తపన రావాలి. ఎందుకంటే జీవితం మనకెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంది. సముద్రం లోతు తెలియదు, జీవితం యొక్క విలువ తెలియదు. ఎందుకంటే తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం, జీవితాన్ని మార్చుకుంటున్నాం. ఈ జీవితం మొత్తం సరిపోదు. మన జీవితం యొక్క గొప్పతనం తెలుసుకోవాలంటే ఈ ఉన్న జీవితం కూడా మనకు సరిపోదు. ఎందుకంటే కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త వ్యక్తులు, కొత్త కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఒక బంధం, ఒక బాంధవ్యం లాగా కలిసిపోతుంటాం. ఎవరు సలహాలు ఇస్తుంటారు, సూచనలు ఇస్తుంటారు, నువ్వు చేయి, నువ్వు సాధించు, నువ్వు చేయగలుగుతావు అనే సలహా సూచన వెన్ను తట్టి నడిపించే వాళ్ళు ఎందరో, మరి ఎందరో మన కోసం ఆలోచించే వారు కొందరే ఉంటారు. నువ్వు చేస్తున్నావు, నువ్వు సాధిస్తున్నావు, నువ్వు చేయగలుగుతావు, నువ్వు పట్టును విడవకుండా ముందుకు సాగిపోతుంటావు. జీవితంలో నువ్వు అనుకున్నది నువ్వు ఖచ్చితంగా సాధించు అని చెప్పడానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా మిత్రం అంటే, జీవితం మనకి ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తుంది. నిన్ను చూసి నలుగురు నవ్వొచ్చు, నన్ను ఎగతాళి చేయొచ్చు, నీ వల్ల ఏమవుతారు అనుకోవచ్చు, నువ్వేం సాధిస్తావు అనుకోవచ్చు. కానీ నిన్ను చూస్తే ఎగతాళి చేసిన వాళ్ళే ఏదో ఒక రోజు అరే వీడు చేసిండ్రా, వీడు సాధించిండ్రా, వీడు అనుకున్నా చేసిండ్రా అనుకున్నట్టు మనం చేయాలి. ఎవరు అన్నారని మనం కృంగిపోవద్దు, బాధపడొద్దు, ఇబ్బంది పడొద్దు. ఎందుకు చెప్తున్నా మిత్రమా అంటే, జీవితం ఈలో ఎన్నో సమస్యలు వస్తూ పోతుంటాయి. ఈ జీవితమే మనది కానప్పుడు, ఈ శరీరమే మనది కానప్పుడు మనం ఎందుకు బాధపడాలి? ఒక్కటే లక్ష్యం, నువ్వేదైతే అనుకున్నావో ఆ గమ్యం వైపు నువ్వు పరిగెత్తు. ఆ అవమానాలు ఎదుర్కోవాలి. కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. సమస్య వచ్చిందని దాన్ని ఏ విధంగా మనం ముందుకెళ్ళాలని ఆలోచించాలి. ప్రతి చోట అవమానం ఎదురవుతుండొచ్చు. ఆ అవమానాన్ని ఆలోచించి అనుకున్న విధంగా మనం సాధించాలి. నీ తపన నిన్ను నడిపించడానికి ప్రయత్నం చేస్తుంది, నీకు దారి చూపిస్తుంది. ఏదైనా సరే, ఏమైనా సరే నీలో కల, తపన, సాధించాలనే ఓపిక, ఓర్పు, నేర్పు, సహనం ఉంటే ఖచ్చితంగా సాధించగలుగుతాం.